మొన్న గడిచిన ఎన్నికల్లో వార్డు మెంబర్గా గెలిచి ఐదు సంవత్సరాలు పనిచేయడం జరిగింది అదేవిధంగా పార్టీ కోసం పనిచేస్తున్న క్రమంలో నన్ను గుర్తించి మండలపాటి ఉపాధ్యక్షుని పదవి ఇవ్వడం వల్ల పార్టీలో తిరగడం కూడా జరిగింది మొన్న శివరాత్రి రోజున జానకిపురం గ్రామ నాయకులు ప్లస్ ఎమ్మెల్యే కడన్ శ్రీహరి గారు మల్లన్న పుట్టకాడికి వెళ్ళడం జరిగింది ఆ టెంట్ కింద నిల్చుంటే ఆ టెంట్కు దొంగలున్న జాగ్రత్త అని ఇట్లా హెడ్లైన్ ఉంది ఆ ఫోటో నేను తీసి కింద జానకీపురం గ్రామంలో దొంగలు ఉన్నారు జాగ్రత్త అని మాత్రమే పెట్టాను ఎవరి పేర్లు ఏం మెన్షన్ చేయలేదు దాన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని నాపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు కంప్లైంట్ ఇచ్చిన నాలుగు నుండి ఐదు రోజులకు డాక్టర్ తాట్కొండ రాజన్న జన్మదినాన్ని పురస్కరించుకొని ఆదివారం తర్వాత సోమవారం నాడు ఈ రోజు వీలు కాదనుకున్నారో ఏమో సోమవారం నాడు నేను మడికొండ మంచిలో పని చేస్తున్న క్రమంలో ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి రమేష్ అని పిలవగానే తెలిసిన వాళ్ళు కదా అని చెప్పి నమస్తే పెట్టి బయటకు రా అంటే బయటికి రావడం జరిగింది రాగానే బండి మీద అని కూర్చోబెట్టుకున్నారు సిఈద తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో బండి ఆపి మీ మొబైల్ ఇవ్వు అనగానే మొబైల్ ఇచ్చేశాను ఆ తర్వాత లోపలికి సీఐ గారి దగ్గరికి పోయేసరికి సీఐ గారు ఫోన్ మాట్లాడుతున్నారు కొంచెం అయినాక తీసుకురా అనగానే మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత తీసుకు పోవుడు పోవుడే నేను లోపలికి ఎంటర్ కాగానే కుర్చీల నుండి లేచి ఎమ్మెల్యే మీద పోస్ట్ పెట్టే మోగాడి వారా అంజాడక నీ ధైర్యం ఎంత నువ్వెంత నీ బతుకెంత అని నా పిన్లాన్ని అసభ్యంగా మాట్లాడుతూ ముందుగా ఇక్కడ కొట్టడం జరిగింది తర్వాత ఈడ గుద్దడం జరిగింది తర్వాత తోటి తన్ని మరి ఇంక జస్ట్ ఫ్రెంట్ ముందుకొచ్చి నా మెడలు పట్టుకొని విసుకుతూ నువ్వు ఎందుకు బతుకుతానో నువ్వు సావాలే నీ బతికింత నువ్వెంత పోస్టు పెట్టటోనివా ఊర్లో బ్యానర్లు కట్టటోనివా నువ్వు ఎంతరా నువ్వు అని చెప్పేసి ఇట్లా పిసికి ఒక్క దెబ్బ లాగి పొట్టంగానే గుంద మన కింద తోటి ఆ మన ఎస్ఐ జానిపాష గారు మరియు వాళ్ళు హోంగార్డులు ఇద్దరు ఆ కానిస్టేబుల్ లేపి రెస్ట్ రూమ్లో విని తీసుకొని పోండి అని చెప్పారు రెస్ట్ రూమ్లో తీసుకొని పోయి కూర్చోబెట్టి మంచిగా దారికి మళ్ళీ మూడు గంటల సుమారుకు అన్నం పెట్టిండు నాలుగున్నర సుమారుకు మళ్ళీ సిఐ పిలిచి బిడ్డ నేను నీ మీద పడితే ఎట్లుంటుందో చూసినావు కదా ఇంకొక్కసారి నీ గ్రామంలో ఎటువంటి పోస్టు పెట్టినా ఏది రిపీట్ అయినా నువ్వు ఏమైతావో ఇక నీకే తెలియదు బిడ్డ దెంగేర నువ్వు వీడికెళ్ళా అని చెప్పి అనగానే బయటకు రావడం జరిగింది బయటకు రాగానే మళ్ళీ ఎస్ఐ రూమ్ లోకి ఎస్ఐ గారు జానిపాష గారు పిలుచుకొని నీ పని ఏంది నువ్వు చేసే వృత్తి ఏంది నీ పిల్లలు ఎంత నీ భార్య ఎంత అన్నీ అడుగుతా ఉంటే చెప్తున్న క్రమంలో నీ పిల్లమేమో గుడ్లు ఎరపోతుంది నువ్వేమో సీసల దిగబోతావు నీ పిల్లలేమో హాస్టల్లో చదువుతూ ఉంటారు నీ పిల్లలకు మంచి చదువు చెప్పేలోని నీ బతుకు నీదో బతుకారా అవులేగా ఎందుకురా చేసుకుని బతక ఈ పోస్టు లేనిరా నీకేమొచ్చిందిరా అని చెప్పి అసభ్యంగా బా మాట్లాడి తను మళ్ళీ బయటకు రావడం జరిగింది మళ్ళీ ఐదు నిమిషాలకు రెస్టరూమ్లో పిలిచి వారిని రమ్మాను రమేష్ గారిని రమ్మాను అనగానే అంతకు ముందే అక్కడ రాంపూర్ నుండి ఇద్దరు యువకులు ఉన్నారు వారు కూడా ఉన్నారు సాక్షంగా వారి సమక్షంలో హోంగార్డ్ల సమక్షంలో నన్ను కింద కూర్చోబెట్టి కాలు చాపడా అని చెప్పి కాలు జాపి ఒక వ్యక్తి నా మోకాళ్ళ మీద నిలుచొని ఇట్లా గట్టిగా అదివి పట్టుకొని ఉన్నాడు ఇంత బెల్ట్ ఒకటి ఉన్నది ఇంత లావుతోటి దానితోటి చెడ మాడ చెడా మాడ కొట్టి ఊరి మీద లేని అన్ని చేసిన రుద్దు తండ్రులు ఇక మారారారా మీరు అని చెప్పేసి ఇష్టాన్ని రహితంగా కొట్టి ఆయన క్యాబిన్కి వెళ్ళిపోయిండు ఆ తర్వాత నేను లేచి నడిచి తర్వాత నా ఊరి గ్రామ పెద్దలు వాళ్ళు వీళ్ళు ముగ్గురు నలుగురు వచ్చిండ్రు వచ్చిన క్రమంలో తర్వాత ఇంటికి పంపించిండ్రు నాకు నేను చెప్పేది ఏంటంటే నేను పెట్టిన పోస్ట్ ఒకవేళ తప్పు అయితే దాని మీద వాళ్ళు ఫేస్ చేసుకుంటే నాకు ఏ ప్రాబ్లం లేదు నేను పని చేసే కాడ చెప్పా పెట్టకుండా నా దగ్గరికి వచ్చి నన్ను నమ్మబలికి తీసుకొని ఇవాళ నన్ను చిత్రహింసలకు గురి చేసింది నాకు కడియం శ్రీహరి ఎమ్మెల్యే గారి ద్వారా వాళ్ళ అనుచరుల ద్వారా సిఐ ప్రమీర్ కుమార్ గారి ద్వారా నాకు ప్రాణహాని ఉన్నది నాకు నేను ఎప్పుడు పనిచేసే ఫీల్డ్లో నేను ఇంటికి వెళ్లే టైం పన్నెండు అయితూ ఉంటుంది ఏ టైంలో ఏం జరుగుతుందో ఇప్పుడు నేను నా చావును గుప్పెట్లో పెట్టుకుని తిరగాల్సిన పరిస్థితి ఏర్పడదు దయచేసి ఇది మీడియా దృష్టి తీసుకురావాలని చెప్పి నేను కోరుకుంటున్నా ఎస్ఐ మీద సిఐ ప్రవీణ్ కుమార్ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునేదాకా మేము వదిలేది లేదు ఎవరికి భయపడేది లేదు ఏదేమైనా కూడా నాకు మీడియా మిత్రులు అందగా ఉంటారు పార్టీ ఉంటుంది అని చెప్పి నేను మళ్ళా ముఖ్యమైన విషయం